ముఖ్యాంశాలు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు ఆదివారం నుంచి మూడు రోజుల పాటు జరగనున్నాయి. కూటమి ప్రభుత్వం కొలువు తీరాక రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా జరిపేటందుకు ఉత్తర్వులు జారీ చేసింది. మూడు రోజుల పాటు జరిగే వేడుకలకు పలు రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తారని అంచనా వేసింది. వచ్చే భక్తులకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండడానికి గట్టి బందోబస్తును నిర్వహించింది. జనసేనలోకి వైసీపీ నుంచి వలస జోరు ఏమాత్రం తగ్గడం లేదు. ముఖ్యంగా వైసీపీ అగ్రనేతలకు చెందిన నియోజకవర్గంలో కీలక నేతలు, వారి ప్రధాన అనుచరులు పార్టీ మార్చున్నారు. ఇటీవల జనసేన అగ్రనేత నాగబాబు సమక్షంలో పలువురు నేతలు వైసీపీని వీడి జనసేన కండువా కప్పుకుపోతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డికి పెద్ద శాఖనే చెప్పగలం. వాట్సాప్ గవర్నర్ ద్వారా ప్రభుత్వ సేవలు అందించేందుకు వనమిత్ర పేరుతో ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించింది. తొలి దశలో నూట అరవై ఒక్క ప్రభుత్వ సేవలను అందించనుంది. భవిష్యత్తులో ఐదు వందల రకాల సేవలను పొడిగిస్తుందని వజ్రపుకొత్తూరు మండల డిప్యూటీ తహసీల్దార్ మురళీ గారు కొనియాడారు. షర్మిలతో విజయసాయిరెడ్డి భేటీ వైకాపాలో పెద్ద కలకలమే రేపింది. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన విజయసాయిరెడ్డి రాజకీయాల నుండి వైదొలిగినట్లు ప్రకటించి రాజ్యసభ పదవికి రాజీనామా చేసి ఆయన మూడు రోజుల క్రితం హైదరాబాద్లో షర్మిల ఇంటికి వెళ్లారని, దాదాపు మూడు గంటలు రాజకీయ అంశాలపై చర్చించారని తెలిసింది. ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గమ్మ మాఘశుద్ధ పంచమి సందర్భంగా సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. సరస్వతీదేవి జయంతిని పురస్కరించుకుని ఆలయ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. మూడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు విద్యార్థులకు ఉచిత దర్శనం కల్పించాలని నిర్ణయించారు. అయితే విద్యార్థులు కాలేజీ యూనిఫామ్ ధరించి మెడలో ఐడి కార్డులతో రావాలని ఆలయ అధికారులు సూచించారు. ఏపీలో పింఛన్ల తొలగించే కార్యక్రమం మొదలైంది. ఏపీలో మొత్తం అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల నలభై మూడు పింఛన్దారులకు ప్రభుత్వం ప్రతి నెల సొమ్ము చెల్లిస్తుంది. అయితే ఫిబ్రవరి నెలకు సంబంధించిన పింఛన పంపిణీలో పద్దెనిమిది వేల ముప్పై ఆరు పింఛన్లు తొలగించింది. ఈ తొలగించిన పింఛన్దారులు ఏ ఏ జిల్లాలో ఉన్నారనేది తేల్చవలసి ఉంది. ఇకపై వీరికి పింఛను పొందే అవకాశం ఉండదు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కొత్తపేట, కొమరల్తడ, దేవునల్తడ గ్రామ ప్రజలకు కూటమి ప్రభుత్వం తారు రోడ్డు మంజూరు చేసి శరవేగంతో పనులు ప్రారంభించింది. ఈ తారు రోడ్డు మంజూరు చేసిన పలాస ఎమ్మెల్యే శ్రీ గౌతు శిరీష గారికి మూడు గ్రామాల ప్రజలు అభినందనలు తెలియజేశారు.
వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి టీడీపీకి ఘాటైన వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే టీడీపీ భరతం పడతామని హెచ్చరించారు. తనపై తప్పుడు కేసులు పెట్టి దాడులు చేస్తున్నారని, దాడులకు ప్రతి దాడులు ఖచ్చితంగా ఉంటాయని స్పష్టం చేశారు. తాము గెలవగానే తడాకా చూపిస్తామన్నారు. కడప రాయచోటి వైసీపీ సమన్వయ సభలో పెద్దిరెడ్డి ఈ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏపీ డీజీపీగా నిన్న సాయంకాలం బాధ్యతలు స్వీకరించిన హరేష్ కుమార్ గుప్తా రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఫ్రెండ్స్, మరిన్ని వార్తా విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my channel.